యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన 52, 53, 54. ఇక్కడ ఈ కీర్తనలో 53వ కీర్తన, కీర్తన 14 కొన్ని మార్పులతో దాన్నే మళ్ళీ రాసినట్టు ఉంటుంది. మెటికి ఈ 52వ కీర్తన, 54వ కీర్తన ఏ పరిస్థితిలో, ఏ సందర్భంలో రాశారో మనము తెలుసుకోవాలంటే పాత నిబంధనలో మొదటి సమూయేలు గ్రంథం 22:9లో అయితే దియోగు, ఈదోమీయుడైన దియోగు సౌలు అధికారులతో నిలిచి, నేను యెషే కుమారుడు అహీమెలెకు దగ్గరికి, అహీతూబు యొక్క కుమారుడైన అహీమెలెకు దగ్గరికి, నోబు దగ్గరికి రావడం నేను చూశాను అని చెప్తున్నాడు. అంటే ఎంతో కీడు తీసుకొని వచ్చాడు. ఆ అహీమెలెకు యాజకులందరినీ చంపివేస్తా వచ్చాడు, చాలా భయంకరమైన కీడు చేస్తా వచ్చాడు. అలాంటి సందర్భంలో ఈ కీర్తన రాస్తా ఉంటున్నాడు. 52వ కీర్తన. 54వ కీర్తన మొదటి సమూయేలు గ్రంథం 23వ అధ్యాయం 19వ వచనంలో జిఫీలు సౌలు దగ్గరికి వచ్చి గిబియాలో, దావీదు మా బురుజుల్లో ఆయన హోరేషు దగ్గర, హకీలా యొక్క పర్వతం దగ్గర జెషీమోన్ యొక్క దక్షిణాన్న దాచుకోలేదా అని చెబుతా ఉంటున్నారు. ఒక మాటలో దావీదుని అప్పచెప్పే ప్రయత్నం చేస్తా ఉంటున్నారు. మెట్టుకి ఇంత ఉత్కృష్టమైన పరిస్థితిలో దావీదు ఈ కీర్తనలో రాసినట్టు మనం చూడొచ్చు. ఇక్కడ దావీదు భక్తి లేని వాడిని, దైవ భయము లేని వాడిని ఆయన వివరించడం మనం చూడొచ్చు. 52వ కీర్తన మొదటి వచనంలో ఓ బలాఢ్యుడా అని గేలి చేస్తూ మాట్లాడుతున్నాడు. బలాఢ్యుడా, నువ్వు చెడుతనం గురించి గర్విస్తా ఉంటున్నావా? చెడుతనం గురించి నువ్వు అతిశయిస్తా ఉంటున్నావు? రోజంతా చెడుతనం గురించే నువ్వు ప్రగల్భాలు పలుకుతా ఉంటున్నావా? దేవుని దృష్టికి, దేవుని కండ్లకి హేయుడా అని మాట్లాడుతూ ఉంటున్నాడు. అంటే ఇది కేవలము ఆ దియోగు గురించే కాదు, కానీ దైవ భక్తిహీనుడైన ప్రతి ఒక్కరికి ఈ గుణగణాలు అన్వయిస్తాయి. బహుశా మోతాదు మారొచ్చేమో కానీ ఈ గుణగణాలు అన్వయిస్తాయి. ఒక వ్యక్తి ఆ బ్రతుకు బాగలేదు అని అంటే, దేవునితో బాగలేడు అని అంటే ఆ వ్యక్తి అతిశయిస్తాడు. ఎక్కువ అతిశయించేవాడు స్తుతించడు, స్తుతించేవాడు అతిశయించడు. ఎందుకనంటే నిన్ను నువ్వు స్తుతించుకుంటా ప్రభుని కూడా స్తుతించలేవు కదా. కనుక ఆ గర్వము అనేది ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ జీవితాన్ని చాలా సులువుగా కొలిచేస్తాడు. కనుకనే ఈయన దినమంతా అతిశయించేవాడా అని, చెడులో అతిశయించేవాడా అని గేలి చేసి మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా 2వ వచనంలో 52:2 అంటున్నాడు, చెడుతనమును నువ్వు ఎంత అలవాటు చేసుకున్నావు అంటే, ఎంత ప్రవీణుడు అయిపోయావంటే, ఒక పదును పెట్టిన కత్తిలాగా నువ్వు అంత అద్మానంగా నువ్వు పదును పెట్టుకున్నావు నీ పాపానికి అని చెప్తా ఉంటున్నాడు. పాపి ఎప్పటికైనా తన పాపానికి పదును పెట్టాల్సిందే, నీతిమంతుడు ఎప్పటికైనా తన నీతికి పదును పెట్టాల్సిందే. ప్రతి ఒక్కడు ఏదో ఒక దానికి పదును పెడతాడు. నువ్వు అందుకనే ప్రకటన గ్రంథంలో చివరికి వచ్చి అంటాడు, పాపం చేసేవాడు ఇంకనూ పాపం చేయని, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగా ఉండని. మనం ఖచ్చితంగా పెరుగుతాం, పాపంలోనే పెరుగుతాం, నీతిలోనే పెరుగుతాం. మనం తటస్థంగా ఉండడం సాధ్యము కాదు అని చెబుతున్నాడు. 3వ వచనంలో ఆయన అంటున్నాడు, ఈయన మంచి కంటే చెడునే ప్రేమిస్తాడు, సత్యం కంటే అబద్ధాన్ని ప్రేమిస్తాడు. కనుక దైవహీనుడు, దైవ భక్తిహీనుడు, దేవునితో సరిగ్గా లేనివాడు. యేసుక్రీస్తు వారి గుణగణాలు మంచి, సత్యము. కనుక ఏమాత్రము తాను దీన్ని అన్వయించుకోలేడు, దానికి వ్యతిరేకంగానే ఉంటాడు. ఎప్పుడన్నా మనం దేవునికి విరోధంగా ఉన్నప్పుడు మనం యేసు ప్రభువులో ఉంటున్న గుణగణాలన్నింటి కూడా విరోధంగానే ఉంటాము. ఆయన గుణగణాలకి అనుకూలంగా ఉంటూ మనం దేవుణ్ణి ద్వేషించడం అసంభవము. అంతేకాకుండా 4వ వచనంలో ఆయన అంటున్నాడు, నువ్వు ప్రతి హానికరమైన విషయాన్ని ప్రేమించేవాడు, హానికరమైన మాటల్ని ప్రేమించేవాడివి అని చెబుతా ఉంటున్నాడు. ఇంకా 5వ వచనానికి వచ్చేటప్పటికి ఆయన మీదకి వచ్చే తీర్పు గురించి మాట్లాడుతూ, దేవుడు నీ డేరాన్ని తీసి పారేస్తాడు, లాగేస్తాడు అని చెబుతాడు. తీసి అవతల పారేస్తే దేనికి పనికి రాకుండా పోతావు. ఆ తర్వాత ప్రజలు నీతిమంతులు నిన్ను చూసి నవ్వుతారు, గేలి పాలు చేస్తారు. నువ్వు నీ యొక్క డబ్బును నమ్ముకున్నావు కదా, నీ బతుకేమైపోయింది అని, నీ డబ్బు ఏ కాడికి నిన్ను రక్షించింది అని, నువ్వు ఇతరుల్ని నాశనం చేసి పైకొచ్చావు కదా, ఇప్పుడు నీ గతి ఏంటని గేలి పాలైపోతావు అనే ఆ పర్యవసానాన్ని కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా 53వ కీర్తనలో కూడా ఆయన ఈ దైవ భక్తి హీనుని గురించి ఆయన ప్రస్తావిస్తూ ఆయన చెబుతున్న మాట, వాడు వాని హృదయంలో దేవుడు లేడు అంటాడట. 53:1 దేవుడు లేడు అని హృదయంలో అంటాడు. దేవుడు లేడు అని హృదయంలో అనుకునేవాడు ఏదో మానసికంగా బుద్ధి లేనివాడు కాదు, కానీ నైతికమైన బుద్ధి లేనివాడు, మోరల్ ఫూల్. ఈ వ్యక్తి దేవుడు లేడు అని హృదయంలో ఎప్పుడైతే అనుకుంటాడో ఖచ్చితంగా దాని పర్యవసానం ఈయన జీవితం మీద కనిపిస్తా ఉంది. ఈయన దుష్టుడుగా, ఈయన చేసే పనులన్నీ చెడ్డవిగా, ఈయన ఏ మాత్రము మంచి చేయలేని వాడిగా ఉంటాడు. ఎందుకు అని అంటే మంచికి కారణం దేవుడే. దేవుడు ఒక్కడే మంచోడు, మంచి ఆయన ఒక్కడి నుంచే పుడతాది. కాబట్టి ఆయనని లేడు అని అంటే ఇంకా మంచి పుట్టడానికి ఆస్కారమే లేదు, మంచి పుట్టడానికి వేరే విధానమే లేదు, ఇంకా మంచి పుట్టడానికి వేరే వేరే వేదికే లేదు. కనుక మనము దేవుడు ఉన్నాడు అనే ఆ సత్యమును నిత్యము ఆయన ఉన్నాడు, ఆయన ఉనికి వాస్తవం అనే ఆ భయములో బ్రతకడమే ఇలాంటి పాపాల నుంచి మనల్ని తప్పించేదిగా ఉంటుంది. రెండవ వచనంలో ఆయనని వెతికేవాడు ఒక్కడు కూడా లేడు. మూడవ వచనంలో అందరూ చెడిపోయారు, ఒక్కడు కూడా బాగలేడు అని రాస్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఈ దైవ భక్తిహీనుని పరిస్థితి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెరిగిపోతా ఉంది. మాటల్లో చెడిపోయాడు, చూపుల్లో చెడిపోయాడు, ఆ పదును పెట్టుకున్నాడు తన పాపానికి, దేవుడు లేడని మనసులో అనుకుంటున్నాడు, అన్ని రకాల చెడ్డ పనులు చేస్తున్నాడు, అన్ని చెడ్డ మాటల్లో ఆనందిస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఒక భయంకరమైన మాట చెప్తాడు నాలుగవ వచనంలో, వాళ్ళు ఎన్నడూ they will never call on God, ఎన్నడూ దేవుడికి మొరపెట్టరు. అంటే దేవుడిని అసలు ఆశ్రయపురంగా వాళ్ళు చేసుకోరు, వాళ్ళని వాళ్ళే ఒక ఆశ్రయం అనుకుంటారు, వాళ్ళ డబ్బే వాళ్ళకు ఒక ఆశ్రయం అని అనుకుంటారు అని చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఐదవ వచనానికి వచ్చేటప్పటికి ఆయన అంటాడు, దేవుడు ఒక దినాన్న మిమ్మల్ని ఎంత భయానికి పెడతాడు అని అంటే అసలు భయపడడానికి ఏమీ లేని దగ్గర కూడా మీరు భయాందోళనకి కృంగిపోయి అప్పగించబడతారు, మీ ఎముకల్ని ప్రభు చెదరగొట్టేస్తాడు అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఇది ఒక భక్తిహీనుని పరిస్థితి. ఇక్కడ పదును పెట్టుకొని ఎదగొచ్చేమో, ఇక్కడ డబ్బు సంపాదించ క్షేమంగా డబ్బును బట్టి క్షేమంగా ఇతరుల్ని తొక్కేసి పైకెళ్ళొచ్చేమో, అయితే అంతం మాత్రం చాలా అద్మానము. అయితే ఈయన అంతం ఎలాగుంది అని రాస్తున్నాడు. దేవుని ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళ అంతం ఎలాగుంది? 52:8 అంటాడు, నేనైతే నువ్వు ఏమన్నా అయిపో, నువ్వు చెడిపోతావు, నువ్వు నాశనం అయిపోతావు, దైవ భక్తి లేనివాడు నాశనం అయిపోతాడు. అయితే నేనైతే దైవ భక్తి కలిగిన వాడిని, దేవుణ్ణి కలిగిన నేనైతే ఒలీవ చెట్టు వలె ఆయన ఇంట అభివృద్ధి చెందుతూ ఉంటాను. నేను ఆయన అంతు లేని ప్రేమ మీద విశ్వాసము పెడతాను. నిత్యము నా నమ్మకం కదలదు, నిత్యము ఆయన నేను స్తుతిస్తానంట. నా సహవాసమే వేరు, నేను నమ్మకస్తులతో సహవాసం చేస్తే. 53:6 ఆయన అంటాడు, దేవుని రక్షణ నేను చూస్తాను, దేవుని ప్రజలతో నేను ఆనందిస్తాను. కనుక దైవ భక్తి లేని వాని గతి చూసాము, దేవుని భక్తి కలిగిన వాని అంతము చూసాము. కీడుగుండా ప్రయాణం చేశాడు దావీదు. అయితే భయంకరమైన అపాయాలు, భయంకరమైన అపాయాలు. 54వ కీర్తనలో ఆయన అపాయాల గురించి మాట్లాడుతున్నాడు. 3వ వచనంలో విర్రవీగు వారు తనని అటాక్ చేస్తున్నారు, తనని దాడి చేస్తా ఉంటున్నారు. ఆ తర్వాత ఈ మాత్రం మర్యాద లేని మోటు జనము తనని చంపేయడానికి వస్తా ఉంటున్నారు, దేవ భక్తి లేని వారు తన మీద పడిపోతున్నారు అని రాస్తున్నాడు. ఇంత భయంకరమైన ఒత్తిడి, ఉత్కృష్టమైన, ఇంకా ప్రాణం పోయే పరిస్థితులు. అయితే తన నమ్మకం దేంట్లో ఉందట? 4వ వచనంలో ఆయన అంటాడు, దేవుడే నా నమ్మకం, దేవుడే నా సహాయం, నా దేవుడే నన్ను సంరక్షిస్తాడు, నా దేవుడే నన్ను పట్టుకుంటాడు. ఈరోజు అయిపోయింది, ఎంత సమూహం అయిపోయింది, ప్రభు మనల్ని సంరక్షిస్తాడు. ఒక కొత్త నిబంధన విశ్వాస యొక్క ధైర్యము, ఇక్కడ సంరక్షణ ఉంటుందో ఉండదో, కొన్నిసార్లు ఉండకపోవచ్చేమో, కానీ అక్కడ మాత్రం నిత్యము మనం ఆయన he will be a rock of ages, ఆయన మన బండగా నిత్యము మన ఆశ్రయపురంగా అక్కడ మాత్రం గ్యారంటీగా ఉంటాడు. అంతేకాకుండా ఆయన చివరికి వచ్చేటప్పటికి 6-7 వచనాలు, కీర్తన 54 6-7 వచనాలు ఆయన అంటున్నాడు, నేను ఉత్సాహముతో నీకు బలర్పిస్తాను ప్రభువా, నీ నామాన్ని నేను ఘనపరుస్తాను, నా అన్ని ఆపదల నుంచి నువ్వు నన్ను తప్పించావు. అంటే ఆరంభంలో కొంచెం ఇబ్బంది అనిపించిన నీతిమంతుడికి చివరికి మాత్రం క్షేమం. ఆరంభంలో కొంచెం క్షేమం అనిపించిన దేవుణ్ణి కలిగి లేని వాడికి అంతంలో నిత్యత్వంలో మాత్రం అస్సలు క్షేమం ఉండదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీవు మాకు భరోసాగా దొరికినది నీకు వందనాలు. ఇక్కడ కొన్ని కష్టాలు, ఇక్కడ కొంచెం నలిగిపోయిన, ఇక్కడ కొంచెం ఇరుకులున్న నిత్యత్వంలో మాకు నీవు క్షేమం, నీవే మా క్షేమంగా ఉంటావు కనుక వందనాలు నీకు చెల్లిస్తూ ఈ నమ్మకంతోనే జీవించడానికి నేర్పిస్తూ యేసు ప్రభు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.